5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news వర్చువల్గా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కు ట్రైనింగ్ అండ్ టాస్క్.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news district ఆఫీసర్లకు వర్చువల్ ట్రైనింగ్ టాస్క్. ఫిబ్రవరి 25 ఆదివారం నాడు అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అధ్యక్షతన district officers DO training seminar సక్సెస్ఫుల్గా జరిగింది. ఆన్లైన్ జూమ్ వేదికపై జరిగిన ఈ శిక్షణా కార్యక్రమానికి ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ సారథ్యం వహించారు. International executive vice president Irukulla Ramakrishna, international secretary doctor HS Nagabhushana విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. ఐఈసీ ఆఫీసర్ల నుంచి క్లబ్ స్థాయి నాయకత్వం వరకు గత డిసెంబర్ నుంచి వరుసని నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమాల్లో భాగంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్లకు తర్ఫీదు ఇచ్చారు. ఈ శిక్షణలో ప్రతి జిల్లాలోని వికేఎస్పీ పథకం, KCGF విరాళాల సమీకరణ, సేవా కార్యక్రమాల నిర్వహణ, స్వయం ఉపాధి రుణాల నిర్వహణ, ప్రజా సంబంధాలు PRO విభాగాల డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు ఈ ఆన్లైన్ శిక్షణకు హాజరయ్యారు.
వీరితో పాటు జిల్లా క్యాబినెట్స్లో joint secretary, joint treasurer, district programme ఆఫీసర్లు కూడా పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ మాట్లాడుతూ వీసీఏకి ప్రధాన్యాంశాలపైన వికేఎస్పీ, కేసీజీఎఫ్, స్వయం ఉపాధి రుణాల వంటి ముఖ్య బాధ్యతలను పర్యవేక్షించే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల సేవలు అభినందనీయమన్నారు. 2024లో తాను బీ క్రియేటివ్ రెయిన్బో క్రింద చేపట్టబోయే వివిధ కార్యక్రమాలను ఆర్ రవిచంద్రన్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లకు వివరించారు. జిల్లా గవర్నర్లకు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు తమకు కేటాయించిన పోర్ట్ఫోలియో విషయంలో సహకరించి జిల్లాను ముందంజలో నిలపాలని రవిచంద్రన్ కోరారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ అధ్యక్షులు డిస్ట్రిక్ట్ ఆఫీసర్లకు ఒక సింపుల్ టాస్క్ ఇచ్చారు. వీటిని తప్పక చేయగలనన్న ఉత్సాహాన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు జూమ్లో వ్యక్తం చేయడం విశేషం. Super work Patha Sudarshan. Trainings committee chairman Patha Sudarshan మాట్లాడుతూ రవిచంద్రన్ తాను కలిసి హెడ్ బోర్డులో 3 ఏళ్ల పాటు సేవలందించామని, ఏ పని చేపట్టినా రవిచంద్రన్ దాన్ని సైంటిఫిక్గా ప్లాన్ చేసి సక్సెస్ చేస్తారని చెప్పారు. గత 2 నెలల నుంచి రవిచంద్రన్ ట్రైనింగ్స్తో పాటు వివిధ సంస్థాగత కార్యక్రమాలను సూపర్గా చేశారని పాతా సుదర్శన్ ఆయన్ను అభినందించారు. చార్జ్ టేకింగ్ నాడే 5555 కేసీజీఎఫ్లు సాధించిన రవిచంద్రన్ కొద్ది నెలల్లోనే తన రికార్డును అధిగమించాలని పాతా సుదర్శన్ ఆకాంక్షించారు. సొంత సోదరుల్లా పనిచేద్దాం. 2024, 2025 సంవత్సరాల్లో రవిచంద్రన్ తాను పాలు నీళ్లలా కలిసిపోయి ఒకరికొకరు చేదోడు వాదోడుగా పనిచేయాలని నిర్ణయించుకుని ముందుకెళుతున్నామని international executive vice president Irukulla Ramakrishna తెలిపారు. ఏ కార్యక్రమం చేపట్టినా 2 ఏళ్ల ప్లానింగ్తో నడుస్తున్నారు. ప్రతి విషయంలో నీడలా రవిచంద్రన్ అన్న చేపట్టే ప్రతి పనిలోనూ ఇంటర్నేషనల్ సెక్రటరీ హోదాలో ఆయన్ను నీడలా అనుసరిస్తున్నానని డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ తెలిపారు.
ప్రతి కార్యక్రమాన్ని బాగా ముందు నుంచి ప్రెసిడెంట్ గారు ప్లాన్ చేస్తారని, అందువల్లనే అన్ని విజయవంతమవుతున్నాయని తెలిపారు. డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు తమ జిల్లాలో ప్రభావవంతంగా సేవలందించాలని డాక్టర్ నాగభూషణ సూచించారు. వివిధ జిల్లాల నుంచి 470 మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు పాల్గొన్న ఈ శిక్షణా కార్యక్రమం ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
వీసీ వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.